కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలోని చోపాన్గూడ గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా ఎస్టీ మహిళ సీడం ముత్తుబాయ్ నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పెద్ద సంఖ్యలో మద్దతు తెలిపారు. గ్రామస్తులు ఆదరించి గెలిపిస్తే స్థానిక సమస్యల పరిష్కారానికి, గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. మాజీ సర్పంచ్ సీడం అనిగా మాట్లాడుతూ గతంలో సర్పంచ్గా విధులు నిర్వహించి గ్రామ అభివృద్ధికి ఎన్నో సేవలు చేశానని ఈ సందర్భంగా పేర్కొన్నారు. తమపై విశ్వాసంతో ప్రజలు కలిసికట్టుగా గెలిపిస్తే మరింత అభివృద్ధి చేయడానికి సిద్ధమని ఈ సందర్భంగా Star9 టీవీతో తెలిపారు.
వాంకిడి మండలంలోని చౌపన్గూడ గ్రామ పంచాయతీలో ఈరోజు ఎస్టీ మహిళా రిజర్వేషన్కి నా భార్య అయిన సీడం ముత్తుబాయి గారిని నామినేషన్ వేయించడం జరిగింది. గతంలో నేను 5 సంవత్సరాలు సర్పంచ్గా పనిచేయడం జరిగింది. గతంలో ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, విద్యుత్తు లైట్లు కానీ, మరే ఇతర సమస్యలున్నా కూడా వెంటనే పరిష్కరించినటువంటి దాఖలాలు ఉన్నాయి. తప్పకుండా ఈసారి కూడా గెలిస్తే ప్రజలకు అందుబాటులో ఉండి మరింత ఉత్సాహవంతంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.